నెల్లూరు జిల్లా అల్లూరులో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రక్షణ సైన్య క్రైస్తవ ప్రార్థనా మందిరంలో పాస్టర్లు దైవ సందేశాన్ని వినిపించారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో దైవ సందేశకుడు, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దానికి దేవుడు మోషే ద్వారా మనకు తెలియచేస్తున్న హెచ్చరిక ఏంటంటే, నీవు దేవుణ్ణి అడగవలసింది ఏంటంటే, దేవా నాకు జ్ఞానోదయం కలుగజేయి. రెండవది చూడండి, 14 వచనం ఏమంటున్నాడు చూడండి, ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచు. మోషే ప్రార్థనలో.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే, gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.